మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం చదవండి.
ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము.
ఆ జీవం ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవము మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచున్నాము. తర్వాత ఆరంభములోనే ఉన్న మాట ఒక మాట చదువుతాను. అది ప్రారంభం చదివింది మొదటి యోహాను 1:1లో, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కనులార ఏది చూచితిమో, తర్వాత ఏది నిదానించి కనుగొంటిమో, ఏది నిదానించి కనుగొంటిమో. కాబట్టి మన ఆత్మీయ అనుభవము, మన దైవ నడక లేదా స్పిరిచువల్ లైఫ్ అనేది మనం ఎంతో నిదానించి అబ్జర్వ్ చేసి, నిదానించి మళ్ళా దాన్ని పరిశోధించి, మళ్ళా పరీక్షించి, ఇది నిజమా కాదా, ఇది నిజమా కాదా అని పరీక్ష నిదానించి కనుగొన్నాము. సోదరుడ సహోదరి, కాబట్టి ఇది నిదానించి కనుగొన్నాము. కాబట్టి అది ఎలాంటిదంటే ఏదో ఊరికి దారిపోయేవాడు చెప్పేసి అలా నమ్మేసి మేము వచ్చా అనేది కాదు. అలా ఎవరో చెప్పేది నమ్మేది కాదు. ఇది నిదానించి పరిశోధించి పరీక్షించి ఒక కంక్లూజన్కి వచ్చాము. మేము నిదానించి చూచాము, నిదానించి కనుగొన్నాం. ఏం కనుగొన్నాము చూద్దాం. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము 17, 18 వచనాలు చదవండి.
ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశము నుండి రాగా వింటిమి.
చూసారా? ఆ శబ్దము ఆకాశము నుండి రాగా మేము వింటిమి. అంటే ఆ శబ్దం వచ్చినప్పుడు నిదానించి చూస్తున్నారు ఏం జరుగుతుంది. మరోసారి నేను చదువుతాను. 17వ వచనం. ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమై మైతిమి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నాను శబ్దము ఆ మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనత మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దమును ఆకాశం నుండి రాగా నిదానించి చూచాము. ఆకాశము నుండి దివ్య మహిమ నుండి ఆ స్వరము రావడము మేము నిదానించి చూచాము.
కాబట్టి ఆయన ఎదుకు ఆ స్వరం వచ్చినప్పుడు మేము నిదానించి చూచాము. ఆయన ఆ దివ్యత్వాన్ని పొందడం మేము చూచాము. మేము ఆయనతో కూడా ఉండిన వారము, నిదానించి ఆ స్వరమును కనుగొన్న వారము. సోదరుడే సహోదరి, నిదానించి కనుగొన్నాను. కాబట్టి ఒక కంక్లూజింగ్, ఇంకా దీని కన్ఫ్యూజన్ లేదన్నమాట. సోదరుడే సహోదరి, మనమందరము ఆత్మీయ స్థితిలో నేను కనుగొన్నాను, ఇది నేను నిదానించి పరిశోధించి పరీక్షించి ఆ విధంగా ఆయన దివ్యత్వాన్ని, ఆ జీవాన్ని నేను కనుగొన్నాను. అనగా వారు ఆయనతో పాటు ఉన్నారు పరిశుద్ధ పర్వతం మీద. ఆ పరలోకం నుండి వచ్చే స్వరాన్ని విన్నారు, చూస్తున్నారు, గమనిస్తున్నారు. అంతలో ఆ స్వరం వచ్చింది, వారు అర్థమైంది దైవము ఈయన. కాబట్టి దివ్య మహిమ నుండి స్వరం వచ్చింది. సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా మనము ఆత్మీయ జీవితంలో ఆ జీవాన్ని మనం నిదానించి అనుభవపూర్వకంలోకి రావాలి. నిదానించి చూసి కంక్లూజన్కి రావాలి. అప్పుడు ఎలా ఉంటుందంటే, సైతానుగాడు మనకి ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని రకాల చిక్కులు పంపించినా, ఎన్ని మోసాలు చేసినా, అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అదవ్వదు, ఇదవ్వదు అని వాడు ఎంత మనకు అపనమ్మకం, అవిశ్వాసం, మనల్ని మోసం చేయాలని ఎంత చేసినా సరే, మన అనుభవం, మనకి మన స్థితి ఎప్పుడైతే ఈ స్థితి ఉంటుందో మనం చెప్తాము, నాకేం చెప్పనవసరం లేదు, నేను నిదానించి కనుగొన్నాను. ఇదివరకు విన్నాను, వినడంతో ప్రారంభించాను. ఇప్పుడు వాడిని వినడం కాదు, నా అనుభవం అది, నా అనుభవం ఇది, నేను కనుగొన్నది ఇది, నిన్ను ఎవ్వరూ కదిలించలేరు. కాబట్టి మన పునాది అంత స్థిరముగా ఉండాలి. ఏదో ఆదివారం వస్తాం పోతాము, అలానే ఏదో యేసుప్రభు సాయం చేస్తే యేసుప్రభు సాయం చేయకపోతే యేసుప్రభు కాదు, ఆ విధంగా కలిసి రావట్లేదు, లేదా ఇవ్వట్లేదు, అవ్వట్లేదు. నో, అదంతా LKG UKG standard. రాను రాను ఎదగాలి. నా అనుభవం ఇది, నేను కనుగొన్నాను, ఇది ఖచ్చితమైనది, ఇది 100కి 100% వాస్తవమైనది, ఇలాగూ నేను కనుగొన్నాను. అది ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థాయి.